ఆధ్వర్యంలో Ghantasala గానసుధా కళాసేవ సమితి Ghantasala గారి 51వ వర్ధంతి వేడుకలు జరుగుతున్న సందర్భంగా మరి కళాకారులంతా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఉన్నారు. మేమంతగా ఊహించలేదు. మేము 40-50 మంది కంటే ఎక్కువ రారని అనుకున్నాము. ఇప్పుడు దాదాపు 180 మెంబర్స్ దాకా వచ్చారు. ఇంకా కూడా వస్తున్నారు దూరం నుంచి. చాలా ఒక 50% గాయకులు చాలా బాగా పాడుతున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. గాయనీమణులు చాలా ఉత్సాహం చూపుతున్నారు. ముఖ్యంగా మరి మేము అంతగా ఊహించలేదు. దాదాపుగా వాళ్ళే 80 నెంబర్స్ 90 నెంబర్స్ దాకా ఉన్నారు. మధ్య మధ్యలో పాడుతున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. చాలా చక్కగా సాగుతుంది. ఈ యొక్క అమర గాయకులు, గాన గంధర్వులు ghantasala venkateshwararao గారి 51వ వర్ధంతి వేడుక అంగరంగ వైభవంగా జరిగే ఈ వేడుకలో అందరూ కళాకారులు మా సంస్థ సాయి మీరా కల్చరల్ సొసైటీ హనుమకొండ వారి ఆధ్వర్యంలోనే Ghantasala గానసుధా కళాసేవ సమితి స్థాపించడం జరిగింది. ఇప్పుడు దాదాపు 2005లో స్థాపించడం జరిగింది. సాయి మీరా కల్చరల్ సొసైటీ కూడా అప్పుడే స్థాపించడం జరిగింది. రిజిస్ట్రేషన్ 2007లో చేశాము. ఆ సందర్భంలో పులి గణేష్ సింగర్ అండ్ కుర్ర సమ్ములాల్ గారు మేము కలిసి ఈ సాయిమీరా కల్చరల్ సొసైటీ అనుకొని పెట్టినాము. చాలా సంతోషము. వారు తోటి కళాకారులు ఎక్కడున్నా చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమము చాలా బాగా జరుగుతుంది. సంతోషము. Thank you, thank you very much.